Hi friends, welcome to my channel. గుడికి వచ్చిన కృష్ణప్రసాద్ శారద వెనకాల వెనకాల ఫాలో అవుతూ కుర్రాడిలా టీస్ చేస్తూ ఉండగా ఏంటండి ఇది అని శారద కాస్త కసురుకున్నట్టు మాట్లాడగానే, అదేంటి శారద, ఫోన్ చేసి నువ్వే రమ్మన్నావు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని కృష్ణప్రసాద్ అడగగానే, నేను ఫోన్ చేసి రమ్మన్నానంతే, నా వెనకాల పడమనలేదు అని అంటూ ఉండగా, నేను ప్రదక్షిణాలు చేస్తున్నాను, ఏదైనా మార్నింగ్ వాక్ చేస్తున్నానా ఏంటి అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక శారద అయితే మీరు ముందు నడవండి, నేను వెనకాల నడుస్తాను అని శారద అంటూ ఉండగా, ఎప్పుడైనా ఆడవాళ్ళని మగవాళ్ళు ఫాలో అవ్వాలే తప్ప మగవాళ్ళని ఆడవాళ్ళు ఫాలో అవుతే బాగుండదు చూడడానికి అని అనగానే, అబ్బచ్చా అని అనుకుంటూ తల బాదుకుంటూ ప్రదక్షిణాలు చేయడం స్టార్ట్ చేస్తుంది శారద. కాస్త మళ్ళీ అలా ఫాలో అవుతూ తన చుట్టూ తిరుగుతూ ఇలా అంటుంటాడు, మన పెళ్లి కాకముందు నిన్ను ఇలాగే ఫాలో చేసేవాడిని గుర్తుందా నీకు అని కృష్ణప్రసాద్ అల్లరిగా అడుగుతుండగా, చ నాకేం గుర్తులేదు, నేను గుర్తు పెట్టుకో దలుచుకోలేదు అని అంటూ ఉంటుంది శారద. అప్పుడు కృష్ణప్రసాద్, నీకు గుర్తున్నాయన్న విషయం నాకు తెలుసు అని అనగానే శారద కోపంగా చూస్తూ, మన వయసేంటి, మీరు మాట్లాడుతున్న మాటలేంటి, ఇప్పటికైనా వెళ్ళి అక్కడ కూర్చుంటారా, ఇలాగే మాట్లాడతారా అని అంటూ ఉండగా, ఏ నీకు నచ్చలేదా, ఎప్పటికైనా నేను నిన్ను ఫాలో అవుతూనే ఉంటా అని అనగానే, మీరు ఇలాగే మాట్లాడితే నేను ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపోతా అని అనగానే, వద్దు వద్దు, నేను వెళ్ళి అక్కడ బెంచ్ పైన కూర్చుంటా అని కాస్త బాధగా అంటూ వెళ్ళి కూర్చుంటాడు. ఇక ప్రదక్షిణాలు పూర్తి చేసుకోవడానికి వెళ్తుంది శారద. మరోవైపు మీరా వాళ్ళ అత్తయ్య గారు వంట చేస్తూ ఉండగా బిందుని ఆనియన్ కట్ చేయమని చెప్తూ ఉంటారు. ఇక మీరా కృష్ణప్రసాద్కి కాల్ చేసి ఏం కర్రీ చేయాలి అని అడగడానికి కాల్ చేస్తుండగా కాల్ కనెక్ట్ అవ్వదు. చ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక మీరా బామ్మగారు అలా ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన భూమి బిందుకి ఆనియన్స్ కట్ చేయడం ఎలాగో నేర్పిస్తూ ఉండగా, భలే పని చేస్తున్నావమ్మా, లేదంటే ఆన్లైన్లో చూసి అన్నీ నేర్చుకోవాలి అనుకుంటారు వీళ్ళు అని కాస్త కసురుతుంది ఆ పెద్దావిడ. ఇక మళ్ళీ పెద్దావిడే, అసలు ఇందుకి వంట చేయడం నేర్పడానికి నేనెంత కష్టపడ్డానో తెలుసా అని అంటూ ఉండగా, ఇక అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రి, ఏంటి పెళ్ళి ఏదేదో అంటున్నారు అని అంటూ ఉండగా, ఏం లేదురా నార్మల్గానే మాట్లాడుకుంటున్నాం అని అంటూ ఉండగా చెర్రి తన దండకాన్ని మొదలుపెట్టి, పెళ్ళి అంటే చాలా ఉంటాయి, ముద్దు ముచ్చట సంబరాలు పెళ్లి పందిరి అని ఏదో ఫ్లోలో మాట్లాడుతుండగా, ఆపరా ఆపు, ఏది చెప్పాలి అనుకుంటున్నావో డైరెక్ట్గా చెప్పు అని బిందు కాస్త కసరగానే, ఏం లేదు నెక్స్ట్ మన ఇంట్లో పెళ్ళెవరిదో అడుగుతున్నాను అని అనగానే, ఇంకెవరిది నక్షత్రాది అని అంటుంది మీరా. ఆ తర్వాత అనగానే బిందుది అంటుంది. ఆ తర్వాత అనగానే గగన్కి పెళ్లి చేయాలరా అని అనేస్తుంది ఆ పెద్దావిడ. అన్నయ్య ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి అని చెర్రి అనగానే, ఏంటి గగన్ ప్రేమిస్తున్నాడా అని ఆశ్చర్యపోతారు అందరూ. ఇక అదే అదే ప్రేమించి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని అంటున్నా అని అనగానే గగన్ పెళ్లి విషయం రాగానే భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఎవరిదమ్మా అని అనగానే ఇంకెవరిది, బిందుది. ఆ తర్వాత అంటుండగా పూర్ణిది అని అంటూ ఉంటారు వాళ్ళందరూ. కానీ చెల్లి అలా చూస్తూ ఉండిపోతుంది చెర్రీని. చెల్లి అలా చూస్తున్నా కూడా చెర్రీ తన పెళ్లి ప్రస్తావన ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తుండగా అందరూ అక్కడి నుండి వెళ్ళిపోగానే బిందు చెర్రీ మాత్రం మిగులుతారు. అప్పుడు బిందుని ఇలా అంటుంటాడు చెర్రీ, చూసావా నా పెళ్లి ప్రస్తావన రాగానే భూమి ఎంత సిగ్గుపడిందో అని అంటూ ఉండగా, ఏంట్రా పెళ్లి ప్రస్తావన రాగానే నువ్వు భూమిని ప్రేమిస్తున్నానని చెప్పేద్దామనుకున్నావా అని అనగానే అవునే అని అంటుంటాడు చెర్రీ. అంత మాత్రం సాహసం చేయకురా అని చెర్రీని జీరో చేసి ఎగతాళిగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు ప్రదక్షిణలు పూర్తి చేసుకొని శారద కృష్ణప్రసాద్ దగ్గరికి రాగానే ఏదో మాట్లాడాలి అన్నావు అని అంటుంటాడు అతను. ఇక నుదుటి మీద బొట్టు పెట్టపోయి ఆఖరి క్షణంలో తనకి కృష్ణప్రసాద్కి ఉన్న గ్యాప్ని తలుచుకొని పెట్టకుండా ఆగిపోయిన శారదాన్ని చూసి కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక అప్పుడే అతని కంట్లో ఏదో నలక పడగానే కళ్ళలో నలక తీయడానికి ఊదుతూ ఉంటుంది శారద. ఆ తర్వాత చెప్పు ఏదో మాట్లాడాలన్నావు అని బాధగా కృష్ణప్రసాద్ అంటుండగా, ఏం లేదండి, గగన్ గుచ్చే మాట్లాడదామని పిలిచాను. ఇంతవరకు గగన్ ఇది కావాలి అని ఎన్నడూ నన్ను అడగలేదు. నేను పూర్ణియే తన ప్రపంచంగా బ్రతికాడు. మీరు వదిలిపెట్టి వెళ్ళిపోయాక గగన్ మమ్మల్ని ప్రాణంగా చూసుకున్నాడు. మేమే ప్రపంచంగా మాట్లాడేవాడు. మీ మూలంగా అసలు పెళ్ళి, జీవితం, భార్య అన్న మాటల్లే తన నోటి వెంట నుండి కూడా రానియకపోయేవాడు. పెళ్ళి అంటే అంత అసహ్యపడేవాడు. వాడు 10వ తరగతిలో ఉండగా వాడికి జ్వరం వస్తే నేను కూలికి వెళ్తాను అన్నా కూడా వాడు ఒప్పుకోకుండా వాడే ఆ జ్వరంలో కూడా కూలికి వెళ్ళి నా పొట్ట నింపాడు. అటువంటి వాడు మొదటిసారిగా భూమి కావాలి అన్నాడు. భూమికి గగన్కి పెళ్లి చేయాలని నేను అనుకుంటున్నాను అనగానే పెళ్ళా అని షాక్ అవుతాడు కృష్ణప్రసాద్. ఏంటి భూమికి గగన్కి పెళ్లి చేయడం నీకు ఇష్టం లేదా అని శారద కోపంగా అడుగుతుండగా, అలా కాదు, ఇష్టమే కానీ భూమిని శరత్చంద్ర గారు కూతురిగా అనుకుంటున్నారు కదా అని అనగానే, కూతురిగా అనుకున్నంత మాత్రాన కూతురి కాదు కదా, శరత్చంద్ర గారి కన్నా నేను భూమిని ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అలాగని అమ్మనో అత్తనో అయిపోను కదా, అందుకని భూమి మీద అతనికున్న హద్దులు చెప్పండి, వీలైతే వచ్చే పెళ్లిలో ఆటంకాలు తగ్గించడానికి ట్రై చేయండి, భూమి గగన్ల పెళ్లి మాత్రం నేను చేసి తీరుతాను అని అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శారద. ఇక నేను నిజం చెప్పలేను, భూమికి మాటిచ్చాను. అసలు శరత్చంద్ర గారి కూతురు భూమి అని తెలిస్తే నువ్వు ఒప్పుకున్న గగన్ పెళ్లికి ఒప్పుకుంటాడా అని ఆలోచనలో పడిపోతాడు కృష్ణప్రసాద్. మరోవైపు గవర్నమెంట్ ల్యాండ్ గురించి వేలంపాట మొదలవుతుంది. ఇక అందరూ అక్కడికి చేరతారు. ఇక శరత్చంద్ర కూడా అక్కడికి రాగానే అందరూ విష్ చేస్తూ ఉండగా కృష్ణప్రసాద్ కూడా అక్కడికి రావడంతో ఏంటి లేట్ అని కాస్త కసిరినట్టు మాట్లాడుతుండగా ఆఫీస్లో చిన్న పనుండి వెళ్ళాను బావగారు అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. శరత్చంద్ర అక్కడికి రావడంతో ఇక ఈ బిట్ పైన మనం ఆశలు వదిలేసుకోవాల్సిందే, శరత్చంద్ర గారు వచ్చాక ఇంకా ఎవరు వేలం పాడలేరు అని అంటూ అందరూ గుసగుసలాడుతుండగా ఇక గవర్నమెంట్ ఆఫీసర్ ఇలా స్టార్ట్ చేస్తాడు. ఈ బిట్కి సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మేము వేలం వేస్తున్నాము, గవర్నమెంట్ వారి పాట 70 క్రోర్స్ అనగానే 90 క్రోర్స్ అని శరత్చంద్ర అంటుండగా 100 అని మరొకరు, 120 అని శరత్చంద్ర, ఇక అలా 170 వరకు వెళ్తుంది శరత్చంద్ర పాట ఆ ల్యాండ్ పైన. అప్పుడే 200 క్రోర్స్ అని అంటూ గగన్ ఎంట్రీ ఇవ్వగానే కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. శరత్చంద్ర కూడా కోపంగా చూస్తూ ఉండగా ఒక అతను గగన్ని రిసీవ్ చేసుకొని అక్కడ కూర్చోబెడతాడు. ఆ తర్వాత శరత్చంద్ర 220 అంటుండగా 250 క్రోర్స్ అని గగన్ పాడేస్తాడు. ఆ తర్వాత 300 క్రోర్స్ అని శరత్చంద్ర అంటుండగా 350 అని గగన్ అంటుంటాడు. అలా 450 క్రోర్స్ వరకు శరత్చంద్ర పాడగానే 500 క్రోర్స్ అని గగన్ అనేస్తాడు. ఇక ఒకటోసారి గగన్ గారి పాట 500 క్రోర్స్ అని అంటూ 3 సార్లు అనగానే అందరూ క్లాప్స్ కొడతారు. గగన్ శరత్చంద్ర పైన వేలం పాటలో ఆ బిట్ని గెలుచుకుంటాడు. ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు శరత్చంద్ర రియాక్షన్ ఏంటి? ఆ భూమిని గగన్ ఏం చేయనున్నాడు? ఇంకా శరత్చంద్రాని అవమానపరిచేలా గగన్ ఏదైనా మాట మాట్లాడతాడా? భూమి గగన్ల పెళ్లి జరుగుతుందా? రాబోయే అడ్డంకులేంటి? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.